ఇంటి నిర్మాణాన్ని అధికారులు అడ్డుకుంటున్నారని ఆరోపిస్తూ ఓ కుటుంబం పెట్రోల్ డబ్బాతో నిర్మల్ మున్సిపల్ కార్యాలయం ముందు నిరసనకు దిగింది. పట్టణంలోని గాంధీ చౌక్కి చెందిన రమేష్ అనే వ్యక్తి పాత ఇంటిని కూలగొట్టి కొత్త ఇంటి నిర్మాణానికి అనుమతి కోసం మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్నాడు. అనుమతులు ఇచ్చినప్పటికీ ఇంటి నిర్మాణం కొనసాగాలంటే డబ్బులు డిమాండ్ చేస్తున్నారని బాధితులు మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నాకు దిగారు. ఉన్నతాధికారులు స్పష్టమైన హామీ ఇస్తేనే ఆందోళన విరమిస్తామని చెబుతున్నారు. అయితే కోర్టు ఉత్తర్వుల మేరకు నిర్మాణ పనులను ఆపుతున్నట్టు మున్సిపల్ చైర్మన్ ఈశ్వర్ పేర్కొన్నారు.
మేము ఏదో ఒకటి రెండు రూమ్లు వేసుకొని చూస్తూ వేసుకుంటున్నాము. టీపీఓ ఆఫీసర్ వచ్చి రోజు మాకు గొడవ చేసి రోజు పని ఆపిస్తుండు, పనిముట్లు అన్నీ ఎత్తుకుపోతున్నారు. మేము పర్మిషన్ తీసుకొని కట్టుకుంటున్నాం, పేపర్లు కూడా ఉన్నాయి. మా జాగా వేసుకోవాలని చూస్తున్నారు తప్ప మా మాగా అది అవుతలేదు.
జూన్ ట్వంటీ ఫోర్లో పర్మిషన్ తీసుకున్నాం. మేము లీగల్గానే పోతున్నామండి. టీపీఓ గారు వచ్చి ప- పైసల కోసం డిమాండ్ చేస్తున్నారు. ఊరికే మా పనిముట్లు ఎత్తుకపోతున్నారు. రోజు రోజు సతాయిస్తున్నారండి.